మాటలు వాగడం కాదు, మీడియా ముందుకెళ్ళి నేను వాగగలను, నేను వంద మాటలు నీకన్నా ఎక్కువ వాగగలను, కానీ నీలాంటి సంస్కారహీనుని కాను నేను. నీ ధర్మాన్ని గౌరవిస్తాను, నీ సహోదరులను గౌరవిస్తాను, ఈ దేశంలోని ఇతర నా సోదర సోదరీమణులందరినీ ప్రేమిస్తాను, సహిస్తాను నేను. అనవసరంగా యేసు ప్రభుని అంటావా? అనటం కాదు, నిరూపించు. మాటలు ఎవడైనా నువ్వు దొంగ అని మాట అనేది సులువే, ఆడు దొంగ కాదు, కమాన్ ప్రూవ్. ప్రూవ్ చేసినాడు గొప్పోడు, నిందలేసినాడు కాడు. కనుక యేసుని గురించి బైబిల్ గురించి అనే ఈ మతోన్మాదులందరికీ హెచ్చరిక ఏంటది? ముందు బైబిల్ అనే ముందు బైబిల్ తప్పని నిరూపించప్పుడు మాట్లాడండి రా. అంత దమ్ములు మీకు లేవు. ఒక్కటి ఒక్కటి బైబిల్ ఒక్కటి తప్పని నిరూపించి ఒప్పెత్తడి మమ్మల్ని చూద్దాం. నేను నీ మత గ్రంథాన్ని అను, నీ ధర్మాన్ని అను, నీ దేవుణ్ణి అనను. ఎవడైనా అంటే వెళ్ళావు, ఆడి మీదకి వెళ్ళావు. నేను అలా అవమానించేవాడిని కాను. నిన్ను సన్మానిస్తాను, నిన్ను గౌరవిస్తాను. నీ మతాన్ని నేను ఈ దేశంలో ఒక అధికారిక మతంగా ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని బట్టి నీ మతాన్ని కూడా సన్మానిస్తాను నేను. కానీ అధికారం ఉంది కదా, రాజ్యాలు ఉన్నాయి కదా అని నీ నోటికి వచ్చినట్లుగా మాట్లాడి ఈ చెత్త వాగుడు వాగితే దేనికైనా సహించే కాలం దేవుడికైనా కొంతే ఉంటుంది.